పోటీ అంటే ఎప్పుడు హీరోలు హీరోయిన్ల మధ్య కాదు, సంగీత దర్శకుల మధ్య కూడా ఉంటుంది. చూడ్డానికి సాఫ్ట్గా ఉంటారు, కానీ స్వర మాంత్రికుల మధ్య కూడా వార్ మామూలుగా ఉండదు. ఇప్పుడు ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్స్ మధ్య పోటీ అలాగే ఉంది. ఈ ముగ్గురిలో ఇద్దరు టాప్ లేపేశారు. ఇప్పుడు మూడో వాడి వంతు. ఇంతకీ ఎవరా సంగీతత్రయం?
టాలీవుడ్లో మ్యూజిక్ డైరెక్టర్ అనే పేరు వినగానే అయితే తమన్ లేదంటే దేవిశ్రీ ప్రసాద్ గుర్తొస్తారు. ఈ ఇద్దరి మధ్య కొన్నేళ్లుగా పోటీ నడుస్తుంది. మధ్య మధ్యలో చాలా మంది వస్తుంటారు, పోతుంటారు. కానీ స్టాండర్డ్గా ఈ ఇద్దరి మధ్య ఉంటుంది. తాజాగా వీళ్లకు అనిరుద్ తోడయ్యారు. దేవరతో ఈయన రేంజ్ పెరిగింది. కింగ్డమ్, కూలీ మ్యూజిక్ కూడా బాగానే హిట్ అయింది. గతేడాది వరకు సైలెంట్గా ఉన్న దేవి పుష్ప 2, తండేల్, కుబేరా లాంటి సినిమాలతో తనేంటో ప్రూవ్ చేసుకున్నారు. అలాగే Anirudh non stop chart buster ఇస్తున్నారు. ప్రస్తుతం నాని ప్యారడైజ్తో పాటు దేవర 2, టాక్సిక్ లాంటి సినిమాలు అనిరుద్ చేతిలో ఉన్నాయి. ఈ ఇద్దరితో పోలిస్తే తమన్ కాస్త స్లో అయ్యారు. కానీ ఈయన చేతిలో ఉన్న ఆయుధం ఓజీ. ఓజీ టైటిల్ సాంగ్ అద్దిరిపోయింది. ఇక టీజర్కు తమనిచ్చిన హంగ్రీ చీతా ట్యూన్ రెండేళ్లైనా పవర్ తగ్గలేదు. లేటెస్ట్ టీజర్కు బీట్ అదిరిపోయింది. తమన్ చేతిలో ఓజీ మాత్రమే కాదు, అఖండ 2 కూడా ఉంది. ఈ రెండు సినిమాలతో తమన్ మళ్లీ రేసులోకి రానున్నారు. ఇక దేవి చేతిలో ఉస్తాద్ భగత్ సింగ్, RC 17 సినిమాలున్నాయి. మొత్తానికి ఈ స్వరత్రయం సంగీత సామ్రాజ్యాన్ని ఏలేస్తున్నారిప్పుడు.